అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ధర్మో రక్షితి రక్షితాః అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అంటే మనం మన ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అని. అయితే మనం ధర్మాన్ని రక్షిస్తున్నామా లేదా అనేది అటుంచితే, మన సనాతన ధర్మానికి సంబంధించి, మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి మనం మన తర్వాత తరం వాళ్ళకి అసలు ఏమైనా నేర్పిస్తున్నామా లేదా అని ప్రశ్నించుకునే స్థాయిలో ఈరోజు అయితే మన సనాతన ధర్మం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక్కసారి వేరే మతం వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, ఉదాహరణకి క్రైస్తవ మతం వాళ్ళని తీసుకున్నారనుకోండి, వాళ్ళకి పిల్లలు చిన్నప్పటిగా ఉన్నప్పటి నుండే సండే స్కూల్స్ అని, యూత్ మీటింగ్స్ అని, బైబిల్ స్టడీ మీటింగ్స్ అని, ఇలా చిన్నప్పటి నుండే వాళ్ళు వాళ్ళ దేవుడికి సంబంధించి, వాళ్ళ పవిత్ర గ్రంథాలకు సంబంధించిన విషయాలని నేర్పిస్తూ ఉంటారు. అలానే ఇస్లాంలో తీసుకున్నా కూడా అంతే. కానీ మనకి మన హిందూ మతంలో అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మనం పిల్లలకి అసలు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఏం నేర్పిస్తున్నాం, అసలు ఏమైనా చెప్పగలుగుతున్నామా? దేవుడికి సంబంధించి కావచ్చు, మన వేదాలకు సంబంధించి కావచ్చు, లేదు అంటే మహాభారత, రామాయణ, భగవద్గీత లాంటి ఇతిహాసాల గురించి అసలు మనం పిల్లలకి ఏం చెప్పగలుగుతున్నాం? వాళ్ళకి ఏదైనా నేర్పించాలన్నా కూడా అసలు మన దగ్గరున్న వనరులు ఏంటి, ఏ మార్గాల ద్వారా పిల్లలకి మనం నేర్పించగలుగుతున్నామని ప్రశ్నించుకోవాల్సిన స్థాయిలో, ఆలోచించుకోవాల్సిన స్థాయిలో ఈరోజు సనాతన ధర్మం ఉంది. కొన్నేళ్ళు వెనక్కి వెళితే మనలాంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడి గురించి తెలిసింది సినిమాల ద్వారానో, లేదంటే టీవీలో వచ్చే సీరియల్స్ ద్వారానో. వీటిలో ఉన్న ఒక మైనస్ ఏంటంటే, కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం హీరోలని విలన్లు చేస్తూ, విలన్లని హీరో చేస్తూ అనేక సినిమాలు తీశారు. ఆ ఇంపాక్ట్ మన మీద ఎంతలా ఉంది అంటే, తర్వాత ప్రభాస్ గారి కల్కి సినిమా వచ్చిన టైంలో కూడా కర్ణుడే గొప్పడు, దానవీర శూర కర్ణుడు, అసలు అర్జునుడిదేం లేదు, కృష్ణుడిదేం లేదు, వాళ్ళే మోసం చేశారన్న రేంజ్లో అప్పట్లో సోషల్ మీడియాలో అనేక మంది వీడియోస్ చేశారు. చివరికి వేరే మతస్థులు రావణ్ పేరుతోటి మన హిందూ మతం మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. వీటన్నింటిని నడుమ మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన మనం ఏం చేస్తున్నాం? ఒక పాజిటివ్ విషయం ఏంటంటే, TTD వాళ్ళు అనేక దేవాలయాల్లో వేద పండితులని నియమించి వాళ్ళ ద్వారా ప్రతిరోజు కూడా వేదపారాయణ ఇలాంటివి చేస్తున్నారు. అయితే నేను అడుగుతుంది ఏంటి అంటే, వాళ్ళని కేవలం వేదపారాయణకి మాత్రమే పరిమితం చేయకుండా ప్రతి ఆదివారం ఒక 2 గంటలు 3 గంటల సేపు ఆలయాలకు చుట్టుపక్కల ఉన్న హిందూ పిల్లలందరినీ కూడా తీసుకువచ్చి వాళ్ళకి వేదశాస్త్రంలోని విషయాలని చిన్న చిన్న కథల రూపంలో చెప్పడంలో కావచ్చు, లేదంటే మహాభారత, రామాయణ, భగవద్గీతలోని విషయాలని వాళ్ళ చేత పారాయణ చేయించడం ద్వారా కావచ్చు, వాళ్ళలో మంచి విలువలను తీసుకురాగలుగుతాం. రేపన్న రోజు మన మతం గురించి ఎవరైనా ఒకరు నెగిటివ్గా మాట్లాడితే, ఇదిగో సీతాదేవిని రాముడు వదిలేశాడు ఇట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు దీని వెనుకున్న శాస్త్రం ఇది, దీని వెనుకున్న లాజిక్ అనేది పిల్లలు చెప్పగలుగుతారు. అటువంటి స్థాయికి మన పిల్లల్ని మనం తీసుకురాగలగాలి. దానికోసం TTD వాళ్ళు కావచ్చు, ఇతర ఆలయ పురోహితులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరము, ఫోకస్ చేయాల్సిన అవసరం ఏమాత్రమైనా ఉన్నాయి. అలానే కేవలం ఆలయాల్లో అని మాత్రమే కాకుండా డిజిటలైజ్ కూడా, ముఖ్యంగా ఆన్లైన్లో కూడా పిల్లలందరికీ కూడా ఇటువంటి విషయాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలి.